నమస్కారం, నేను డాక్టర్ కంచన్. భారత్ హంపేటి ఎంక్వైరీలపై చర్చ. కిడ్నీ సమస్యలు, డ్రై ఫ్రూట్స్ తినవచ్చా అని అడుగుతున్నారు. కాజు, కిష్మిష్, బాదం, అఖ్రోట్స్ తినవచ్చా? అతను జీడిపప్పు, ఎండు ద్రాక్ష, బాదం, వాల్నట్లు ఇవన్నీ తినగలడా లేదా? ఓపీడీలో రోగులు డ్రై ఫ్రూట్స్ తినవచ్చా? బలహీనత ఎందుకు? ప్రోటీన్ ఆపారు. ఇంత ఎక్కువ బలహీనత వస్తోంది కాబట్టి వారు ఆటోమేటిక్గా ఈ ప్రశ్నను అడగాల్సి వస్తుంది. అంటే చివరికి మన శరీరంలో ఇంత బలహీనత ఎందుకు వస్తోంది? మనకు చాలా విషయాలు ఆపివేయబడ్డాయి. ప్రోటీన్ ఆపివేయబడింది, తినడం లేదు. పాలు ఆపివేయబడింది, డైరీ ఆపివేయబడింది. మనం పాలు తీసుకోవడం మానేస్తే, మనం చాలా బలహీనంగా ఉన్నందున పాల ఉత్పత్తులను తీసుకోవడం మానేస్తాము. అందుకే డ్రై ఫ్రూట్స్ తింటున్నామా లేదా అని. కాబట్టి ఈ రోజు మనం ఈ అంశంపై మాట్లాడతాము. కిడ్నీ రోగి డ్రై ఫ్రూట్స్ తినాలా వద్దా? కిడ్నీ రోగులు డ్రై ఫ్రూట్స్ తింటే వారి పొటాషియం స్థాయి ఎందుకు పెరుగుతుంది? ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం కిడ్నీ యొక్క పని ఏమిటో తెలుసుకుందాం. మన శరీరంలో కిడ్నీ పని ఏమిటంటే ఫిల్టర్ చేయడం, అంటే వ్యర్థ పదార్థాలను బయటకు తీసివేయడం. మన శరీరంలో ఈ విషయం గురించి నేను ముందుగా చాలా వీడియోలు చేశాను. కిడ్నీకి సంబంధించి మీరు నా ఛానల్లో చూడవచ్చు. కిడ్నీ పని ఏమిటంటే రక్తాన్ని శుద్ధి చేయడం, వ్యర్థ పదార్థాలను బయటకు తీసివేయడం. ఇప్పుడు ఆ వ్యర్థ పదార్థాలు ఏమిటి? ఎలా అంటే అధికంగా ఉన్న వ్యర్థాలను కిడ్నీ బయటకు తీసివేయడం. యూరియా, క్రియేటినిన్ లేదా మనం తినే ఆహారానికి సంబంధించిన డైజెస్టన్ వల్ల ఏర్పడే వ్యర్థ పదార్థాలు ఇవి. కిడ్నీ ఆ వ్యర్థాలను బయటకు తీసే పని చేస్తుంది. సింపుల్ భాషలో చెప్పాలంటే ఇది శుద్ధీకరణ పనిని చేస్తుంది. కాబట్టి కిడ్నీ దెబ్బతిన్నవారు లేదా కిడ్నీ పనితీరు బాగా దెబ్బతిన్నవారు
అంటే ఇది మొదటి ఏం చూపిస్తుంది అంటే మొదటి కారణం చక్కెర, రెండవది నీటిని తక్కువగా తాగడం.
మనం మన శరీరాన్ని నీటితో హైడ్రేట్ చేయకపోతే, నీటిని ఇవ్వకపోతే, కిడ్నీకి నీటిని ఇవ్వకపోతే దాని పనితీరుపై చాలా చెడు ప్రభావం పడటం ప్రారంభమవుతుంది. బీపీ సమస్య ఉంటే, బీపీని నిర్వహించకపోతే కిడ్నీ పనితీరు అక్కడే డిస్టర్బ్ అవుతుంది. ఇంకా రోగికి చక్కెర ఉంటే,
ఒకరు చక్కెర ఉన్న రోగి అయితే చక్కెర వల్ల కిడ్నీ పనితీరు డిస్టర్బ్ అవుతుంది. అలాగే మనం డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నప్పుడు, dryfruits అంటే ఏమిటంటే లేదా వాటిని సహజంగా డ్రై చేస్తారు, లేదా ముందే డ్రై చేసి ఉంచుతారు. ఉదాహరణకు కిష్మిష్, కాజు, బాదం. వీటిలో ఏమి ఉంటుంది అంటే పొటాషియం కంటెంట్ ఉంటుంది. కానీ అది డ్రై అయినప్పుడు అందులో ఏమి జరుగుతుంది? నీరు బయటకు పోయింది. ఎందుకంటే ఇది కొంచెం తేలికగా నీటిగా ఉంటే నేను చెప్పగలిగినది అవును, డ్రై ఫ్రూట్స్ తినండి. కానీ dryfruits అంటే ఏమిటంటే అది పూర్తిగా పొడిగా మారడం. కాబట్టి డ్రై ఫ్రూట్స్లో నీటి పరిమాణం ఉండదు. అది సహజంగా పూర్తిగా డ్రై అయింది. అందులో మీకు పొటాషియం కంటెంట్ మాత్రమే లభిస్తుంది.
కాబట్టి మీ శరీరంలో పొటాషియం కంటెంట్ ఇప్పటికే పెరిగి ఉంటే, మీరు ఇంకా పొటాషియం తీసుకుంటే మీ కిడ్నీ పనితీరు అక్కడే డిస్టర్బ్ అవడం ప్రారంభమవుతుంది.
కాబట్టి మీరు డ్రై ఫ్రూట్స్ తింటున్నట్లయితే దాన్ని ఆపండి అని అంటారు. ఎందుకంటే కిడ్నీలో ఉన్న ఎలక్ట్రోల్స్ అవి యూరియా, క్రియేటినిన్, ఫాస్ఫరస్, సోడియం మరియు పొటాషియం ఏదైనా కావచ్చు.
ఈ స్థాయిలు డిస్టర్బ్ అయితే కిడ్నీ పనితీరు డిస్టర్బ్ అవ్వడం మరియు మీరు ట్రీట్మెంట్ తీసుకుంటున్న ట్రీట్మెంట్ ప్రక్రియ నెమ్మదిగా జరుగుతుంది. కిడ్నీ రోగులు డ్రై ఫ్రూట్స్ తినలేరు. కిడ్నీ రోగులు ఏమి తినాలి అంటే వారి బలహీనతను దూరం చేయడానికి మఖానాలు తినవచ్చు, పాప్కార్న్ తినవచ్చు. బలహీనత ఉంటే తగ్గుతుంది. కాబట్టి కిడ్నీ రోగులు డ్రై ఫ్రూట్స్ తినలేరు.
కాబట్టి కిడ్నీ పేషెంట్ల బలహీనత పోవాలంటే ఏం తినాలి అనే విషయాల గురించి మాట్లాడితే మఖానాలు తినవచ్చు, పాప్ కోన్స్ తినవచ్చు. ఈ ఆహారాలు తింటే ఏమవుతుంది? పాప్ కోన్స్ తింటే ఏమవుతుంది? మీరు చాలా బలహీనంగా ఉంటే మీకు కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు తక్కువగా కనిపిస్తాయి.
అవును, మీరు డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలనుకుంటే నేను మీకు ఇదే సలహా ఇస్తున్నాను. ఈ రోజు డ్రై ఫ్రూట్స్ తినకండి. డైట్ పై రికార్డింగ్ గురించి నేను ముందుగా కూడా వీడియోలు చేశాను. మీరు నా ఛానల్లో ఒకసారి తప్పకుండా చూడవచ్చు. కాబట్టి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న రోగులు వారు డ్రై ఫ్రూట్స్ తినగలరా అనే సందేహాలు ఇప్పుడు పరిష్కరించబడ్డాయి.
కాబట్టి భారత్ లో కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న ప్రతి రోగిని నేను స్వాగతిస్తున్నాను. భారత్ లో డాక్టర్ల బృందం ఉంది. మీరు ఆన్లైన్లో సంప్రదించగల డాక్టర్ల ప్యానెల్ ఉంది. మీరు ఆన్లైన్లో మీ మందులు మీ ఇంటి వరకు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఒకరు రోగి నేరుగా నాకు ఓపీడీలో కలవాలనుకుంటే అతను ముందుగా తన అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే నాకు ఓపీడీలో కలవచ్చు. అప్పుడు వరకు ధన్యవాదాలు.